ఈ ఉదయకాల సమయంలో ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని, దేవుని ఉపదేశమును మనము విందాం. 38వ సంకీర్తన, 38వ సంకీర్తన 1 నుంచి 11 చరణాల్లో ఉన్నటువంటి ప్రియులరా వాక్య భాగాన్ని మనము ధ్యానం చేద్దాం. దావీదు రాసిన కీర్తన. ఈ కీర్తన జ్ఞాపకార్థమైనది అని పైన రాస్తూ ఉన్నాడు. ఏంటి జ్ఞాపకార్థమైనది, ఏం జ్ఞాపకం చేస్తున్నాడు అనంటే, ఇక్కడ దావీదు ప్రియులరా దేవుని ఎదుట తన తప్పిదములను ఒప్పుకొని తన యొక్క పాప జీవితాన్ని బట్టి ఎంతో కుమిలిపోతూ పాడుతున్నటువంటి ఒక అద్భుతమైనటువంటి పాట. ఏమంటున్నాడంటే మొదటి చరణాల్లో నుంచి, యెహోవా కోపోద్రేకము చేత నన్ను గద్దింపకుము, నీ ఉగ్రత చేత నన్ను శిక్షింపకుము, నీ బాణములు నాలో గట్టిగా నాటియున్నవి, నీ చెయ్యి నా మీద భారముగానున్నది, నీ కోపాగ్ని వలన నా ఆరోగ్యము నా శరీరము విడిచిపోయును, నా పాపమును బట్టి నా ఎముకలలో స్వస్థత లేదు. ప్రియ దేవుని బిడ్డలారా, దావీదు ఏమంటున్నాడు అనంటే, పాపం చేశానయ్యా, పాపం యొక్క పర్యవసానం ఏమిటంటే బలహీనత, రోగము నన్ను అంటి ఉన్నది, రోగము నన్ను వెంటాడుతూ ఉంది, పాపం వల్ల వచ్చే జీతం ప్రియులారా మరణం. వింటున్నారా? కనుక నేను చేసిన తప్పిదములను బట్టి, నేను చేసిన పాపమే నా మీద ఏలుబడి చేస్తూ ఉంది, నా మీదకి అది దిగి వచ్చిందని తన పాపాన్ని ప్రభు దగ్గర ఒప్పుకుంటున్నాడు, సరిచేసుకుంటూ ఉన్నాడు. ప్రియులారా, ఎందుకు ఈ రోగం వచ్చింది, ఎందుకు ఈ బలహీనత వచ్చింది, ఎందుకు ఈ కష్టం, ఎందుకు ఈ శ్రమ అంటే, ఏదో పాపం నీ మీద ఏలుబడి చేస్తూ ఉంది. దాని నుంచి విడుదల పొందాలంటే మొదటిగా నువ్వు చేయవలసిన పనేంటి అని అంటే, దేవుని దగ్గర నిన్ను నీవు సరిచేసుకో, నీ పాపములను ఒప్పుకో, విడిచిపెట్టు. వినండి, పాపం యొక్క పర్యవసానం లేక పాపం యొక్క ఏ విధంగా మన మీద ఏలుబడి చేస్తుంది అంటే, ఒకసారి 38 సంవత్సరాలు ఏమంటే పక్షవాయువుతో బాధపడుతున్న రోగి దగ్గరికి యేసయ్య వెళ్తాడు. వెళ్ళి ఏమంటాడు? నీ పాపములు క్షమించబడి ఉన్నవి, నువ్వు లేచి నీ పరుపెత్తుకొని నడువు అన్నాడు. 38 సంవత్సరాలు పక్షవాయువు అనే రోగంతో బాధపడుతున్నాడు. ఎంతో వేదన, ఎంతో దుఃఖము, ఎంతో కష్టము. అయితే యేసయ్య ఏమన్నాడు అని అంటే, నీ పాపములు క్షమించబడి ఉన్నవి, లేచి నీ పరుపెత్తుకొని నడువు అంటాడు. మరి ఒక చోట యేసు ప్రభు ప్రియులరా వాక్యం బోధిస్తూ ఉన్నప్పుడు ఆ ప్రాంతంలో ప్రియుల ప్రజలందరూ కిక్కిరిసిపోయినటువంటి పరిస్థితి. అప్పుడు ఒక నలుగురు వ్యక్తులు ఒక అతనిని పక్షవాయువుతో బాధపడుతూ ఉంటే, మంచం పట్టేసి ఉంటే, ఆ వ్యక్తిని మంచంతో పాటుగా యేసు ప్రభు ఉన్న స్థలంలో ఏమండి దించుతారు. దించితే యేసు ప్రభు ఏమన్నాడు తెలుసా? నీ పాపములు క్షమించబడి ఉన్నవి, లేచి నీ పరుపెత్తుకుని నడు అంటాడు. వినండి, అంటే పాపము నుంచి విడిపించేవాడు దేవుడు ఒక్కడే. పాపము ఏ విధంగా నీ మీద ఏలుబడి చేస్తుందంటే రోగాలు పెడుతూ, బలహీనతలతో, ఏమైనా వేదనతో నీ జీవితం కుమిలిపోతున్నావు. ఈ ఉదయకాల సమయంలో ఈ రాయబడినటువంటి ప్రియులారా ఈ కీర్తన ఏమంటే 38వ సంకీర్తనని 1 నుంచి 6 చరణాలు చూస్తే పాపం మన మీద ఎలా ఏలుబడి చేస్తుందో ఏమండి దావీదు చూపిస్తూ ఉన్నాడు. అంటాడు కదా, నా పాపమును బట్టి నా ఎముకలలో స్వస్థత లేదు, నా దోషములు నా తల మీదుగా పొర్లిపోయినవి, నేను మోయలేనంత బరువు వలె అవి నా మీద మోపబడి ఉన్నవి. ప్రియులారా గమనించండి, ఏమోస్తున్నావయ్యా నువ్వంటే పాప భారాన్ని మోస్తున్నావు. అందుకని యేసు అంటాడు, ప్రయాసపడి భారము మోసుకునుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగ చేస్తాను అంటున్నాడు యేసయ్య. వినండి, నువ్వేం మోస్తున్నావు అంటే పాప భారాన్ని మోస్తున్నావు. అంతేకాదు ప్రియులారా, పాత నిబంధన గ్రంథములో ఏమండి, నీ భారము యెహోవా మీద మోపుము అంటాడు. నీ భారం నువ్వు మోయలేవు, నీ పాపం నుంచి నువ్వు విడుదల పొందలేవు. కనుక యేసయ్య దగ్గరికి వస్తే ఆయన నీకు విడుదలనిచ్చునుగాక, ఆయన నిన్ను స్వస్థపరచునుగాక, ఆయన నిన్ను బలపరచునుగాక. నీ భారాన్ని భరించేవాడు ఆయన. ఏమండి, నీకు స్వస్థతనిచ్చేవాడు, ఆరోగ్యం ఇచ్చేవాడు, రోగాన్ని తొలగించేవాడు. పిల్లరా, ఏం మోస్తున్నాడు ఈ రోజున మనిషి అంటే భారం మోస్తున్నాడు, పాప భారాన్ని మోస్తున్నాడు, ఏమంటే సమస్యల భారాన్ని మోస్తున్నాడు, వ్యాధి భారాన్ని మోస్తున్నాడు, రోగ భారాన్ని మోస్తున్నాడు. అయితే నీవు చేసిన పాపమే నీ మీద ఏలుబడి చేస్తూ ఉంది. వింటున్నారా? ఏమండి, నువ్వు చేసిన తప్పిదములు నీ బిడ్డల మీద ఏలుబడి చేస్తున్నాయి, నీ కుటుంబం మీద ఏలుబడి చేస్తున్నాయి, అది నీ మీద కూడా ఏలుబడి చేస్తున్నాయి. నువ్వు అనుకోవచ్చు, నేను బాగానే ఉన్నాను కదా, అరే కుటుంబంలో పరిస్థితులు బాగోలేదు, బిడ్డల పరిస్థితులు బాగోలేదు, ఏదో సమస్య, ఏదో ఒక బలహీనత, ఏదో కష్టం. నువ్వు అనుకోవచ్చు, నేను మందిరానికి వెళుతున్నాను, ప్రార్థన చేస్తున్నాను, నాకేంటి శ్రమలు, నాకేంటి బాధ, నాకేంటి కష్టం అని అనుకోవచ్చు. అయితే వినండి, మందిరానికి వెళుతున్నా, దేవుని సన్నిధికి వస్తున్నా, నువ్వు విడిచిపెట్టాల్సిన పాప జీవితాన్ని విడిచిపెట్టకపోతే నువ్వు రోగ రుగ్మతల నుంచి విడుదల పొందలేవు. నువ్వు స్వస్థత పొందాలి అంటే, నువ్వు విడుదల పొందాలి అంటే ప్రియులరా, యేసయ్య ఇచ్చే శాంతిని నువ్వు అనుభవించాలంటే నీ పాపాన్ని ఒప్పుకొని సరి చేసుకుని విడిచిపెట్టు.
అప్పుడు కదా నువ్వు ఏమంటే మేలులు పొందుకుంటావు, స్వస్థతను అనుభవించగలుగుతావు, ఆశీర్వదించబడతావు అంటాడు కదా ఆయన. ప్రయాసపడి భారం మోసుకుని చిన్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నా యొద్దకు వచ్చి మీరు నేర్చుకోండి, అప్పుడు మీ యొక్క హృదయములకు నెమ్మది కలుగుతుంది, అప్పుడు మీకు శాంతి కలుగుతుంది, అప్పుడు మీకు విశ్రాంతి దొరుకుతుంది అని యేసయ్య చెప్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలు గమనించండి, 6వ వచనం అంటాడు కదా, నేను శ్రమ చేత మిక్కిలి కృంగి ఉన్నాను, దినమెల్లా దుఃఖాక్రాంతుడనై సంచరించుచున్నాను, నా నడుము తాపముతో నిండి ఉన్నది, నా శరీరములో రోగము. ప్రియులారా వినండి, నా శరీరం రోగము లేదు. అయ్యో, ఏదో తెలియని బలహీనత నాలో, ఏంటి శ్రమ, ఏమిటి శోధన, ఏమిటి బాధ? ప్రియ దేవుని బిడ్డలారా, అయితే ఈ ఉదయకాల సమయంలో కృంగిపోతున్నావా, వేదనలో ఉన్నావా, బాధలో ఉన్నావా? యేసయ్య దగ్గరికి వచ్చావు. యేసయ్య దగ్గర ప్రభువా, నా జీవితంలో నేను తెలుసుకొని తెలియకుని తప్పిదములు చేసి ఉన్నాను, నన్ను క్షమించు ప్రభువా, నన్ను మన్నించు ప్రభువా అంటే ఆయన ప్రేమ కలిగిన వాడు, ఆయన కృప కలిగిన వాడు, ఆయన క్షమించేవాడు, క్షమించుటకు ఆయన సమర్థుడు ఆయన. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన హత్తుకుంటాడు, నీ పాపముల నుంచి నీకు విడుదలనిస్తాడు, నీకు నెమ్మదినిస్తాడు, శాంతి సమాధానమునిస్తాడు. ప్రియులరా, 8వ వచనం అంటాడు కదా, నేను సొమ్మసిల్లి బహుగా నలిగి ఉన్నాను, నా మనోవేదనను బట్టి కేకలు వేయుచున్నాను, నా ప్రభువా నా అభిలాష అంతయు నీకే తెలియచున్నది. ప్రియులరా, కొన్నిసార్లు మనము శ్రమల గుండా ప్రయాణం చేస్తూ ఉంటాం. దేవుడు ఎందుకో నిన్ను పరీక్షిస్తున్నాడు, ఎందుకో దేవుడు నీకు వేదన కలుగు చేస్తున్నాడు. యోబును మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. యోబు జీవితంలో ఎన్నో శ్రమలు అనుభవించాడు, ఎన్నో కష్టాలు అనుభవించాడు. వినండి, యోబు ఆస్తిని పోయింది, యోబుకున్నటువంటి ఏమండి కుమారులను కోల్పోయాడు. యోబు శరీరం అంతా ఏమండి భయంకరమైన దుర్వాసన, గజ్జిపుళ్ళుతో బాధపడుతూ దేవుణ్ణి స్తుతించాడు, దేవుణ్ణి ఘనపరిచాడు, దేవుణ్ణి మహిమపరిచాడు. తద్వారా యోబు మరలా దీవించబడ్డాడు, రెండింతలుగా ఆశీర్వదించబడ్డాడు. ప్రియులరా, ఆలోచన చేయండి. 10వ వచనం మనం చూడగలిగితే 9వ వచనంలోని ఏమండి, నా అభిలాష అంతయు నీకే కనబడుచున్నది, నా నిట్టూర్పులు నీకు దాచబడి ఉండలేదు. 10లో అంటాడు కదా, నా గుండె కొట్టుకొనుచున్నది, నా బలము నన్ను విడిచిపోయెను, నా కనుదృష్టి తప్పిపోయెను. అయ్యో ఏంటో నాకు ఈ బలహీనత, గుండె దడొచ్చేస్తుందండి, తెలియని దడండి, తెలియని వేదనండి, బలం లేదు. అరే చూస్తే మనిషి ఎలాగున్నావు, అరే నడవలేకపోతున్నావు, పని చేయలేకపోతున్నావు, ఏదో తెలియని బలహీనత నీ మీద ఏలుబడి చేస్తూ ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో నా దేవుడు నిన్ను బలపరచునుగాక.
నా దేవుడు నిన్ను ధైర్యపరచునుగాక. అందుకని యేసయ్య దగ్గరికి వచ్చిన మనము, ప్రభువా నా దోషములను కడగవా, నా పాపములను క్షమించవా అని అడిగితే ఖచ్చితంగా ఆయన ప్రేమ కలిగిన వాడు నీ దోషములన్నిటినీ కూడా తొలగిస్తాడు. ప్రియులరా, 11 అంటాడు, నా స్నేహితులను నా చెలికాండును నా తెగులు చూచి ఎడముగా నిలిచి ఉన్నారు. డబ్బున్నప్పుడు అందరూ మన దగ్గరే ఉంటారు, బలమున్నప్పుడు మన చుట్టూ ప్రజలుంటారు. నీ వలన వారికి ఉపయోగపడినంత వరకు, నీ వలన వారికి సహాయం దొరికినంత వరకు నీవు వారికి చాలా అవసరం, నీ చుట్టూ ఉంటారు. బావా అంటాడు, చిన్నాన్న అంటాడు, అన్నయ్య అంటాడు, తమ్ముడు అంటాడు, రకరకాలుగా నీ చుట్టూ తిరుగుతుంటారు. నీకు బలహీనత వచ్చినప్పుడు, నువ్వు అప్పులతో బాధపడుతున్నప్పుడు, సమస్యలు నీ నెత్తి మీదకి వచ్చినప్పుడు, కష్టంలో ఉన్నప్పుడు నీకు దూరంగా ఉంటారు వాళ్ళు, నీకు దూరం అయిపోతూ ఉంటారు. వినండి, యోబు తనకు వచ్చిన కష్టములో, వేదనలో, బాధలో ప్రియులరా ఏమండి, బంధువులు, స్నేహితులు, చివరికి స్నేహితులందరూ దూరంగా నిలిచి ఉన్నారట. కష్టకాలములో, శ్రమ దినమున, బాధల్లో ఎవరు నీతో ఉంటారు అని అంటే దేవుడు నీతో ఉంటాడు. దేవుడు నీ పక్షాన నిలబడతాడు. ఏమండి, ఆయన అంటాడు, సదాకాలం నేను మీతో కూడా ఉన్నాను అంటాడు. నిన్ను విడువను ఎడబాయను వాగ్దానం చేశాడు ఆయన. నా ప్రియమైన దేవుని బిడ్డలారా గమనించండి, యేసయ్య నీకు తోడుగా ఉండేవాడు ఆయన. ఏమండి, కష్టకాలంలో నా బంధువులు, నా స్నేహితులందరూ దూరమైపోయారయ్యా, దూరమైపోయారయ్యా. నిజమే, నీకు ఆరోగ్యం ఉన్నప్పుడు, నీకు ఏమంటే ధనం ఉన్నప్పుడు, మంచి ఉద్యోగం ఉన్నప్పుడు, నీ వ్యాపారం బహుగా ఏమంటే వర్ధిల్లుతున్నప్పుడు అందరూ నీకు బంధువులే, అందరూ నీకు స్నేహితులే, అందరూ నీ చుట్టూ తిరుగుతారు. అప్పులు పాలైనప్పుడు, శ్రమల్లో ఉన్నప్పుడు, కష్టంలో ఉన్నప్పుడు అందరూ నీకు దూరంగా ఉంటారు. ఈ ఉదయకాల సమయంలో ప్రియులారా, దేవుడు నిన్ను బలపరుస్తూ ఉన్నాడు. ఏమంటే 11 అంటాడు కదా, నా స్నేహితులు నా చెలికాండ్రు నా తెగులు చూచి ఎడమగా ఉన్నారు, నా బంధువులు దూరముగా నిలిచి ఉన్నారు. వింటున్నారా? యేసయ్య నీ కోసం తన ప్రాణం అర్పించడానికి లోకానికి వచ్చాడు. ఏమండి, ఎంతో గొప్ప సువార్త ప్రకటించాడు నీకోసము. ఏమండి వినండి, ఆయన నిందలో భరించాడు, బాధలు భరించాడు. ఆయన సిలువలోని ఏమండి వ్రేలాడుతున్నప్పుడు, ఆయన ఏడు మాటలు పలుకుతున్నప్పుడు ఆయనకు బంధువులు దూరంగా నిలిచి ఉన్నారు. ఆయనతో పాటు ఏమండి మేలు పొందుకున్నవారు, ఏమండి ఆయనతో పాటు ఉన్నవారు అందరూ కూడా దూరముగా నిలిచిన్నారు. యేసయ్యా ఎందుకయ్యా ఇంత బాధ అనుభవించావు? యేసయ్యా ఎందుకు ఇన్ని శ్రమలు అనుభవించావు? యేసయ్యా ఎందుకు ఇంత కష్టం అనుభవించావు? యేసయ్యా ఎందుకయ్యా ఇంత నువ్వు ఒంటరి వాడిగా అయిపోయావు, నీ దగ్గరికి ఎవరూ రాలేదు అని అంటే మనందరి పాప భారాన్ని ఆయన భుజాల మీద వేసుకున్నాడు.
యేసయ్య తప్పు చేయలేదండి. యేసయ్యను సిలువ వేశారు. యేసులో ఏ పాపము లేదు. యేసయ్య అడుగుతున్నాడు కదా, మీలో ఎవడైనను నాలో పాపమున్నదని నిరూపించగలరా, స్థాపించగలరంటే ఎవరు పల్లెత్తి మాట మాట్లాడు వెతుకుతూ ఉన్నారంటే ఆయనలో దోషం ఉందేమో, పాపం ఉందేమో అని వెతుకుతున్నారు. కానీ ఎవరికి దొరకలా. ఏమండి, చంద్రమండలం మీదకి వెళ్ళి వచ్చి, ఏమండి, వెళ్ళి జెండాను పాతి రాగలిగారేమో కానీ యేసయ్యలో పాపం ఉండదని ఎవరో నిరూపించలేకపోయారు. ఆయన పాపము లేని పరిశుద్ధుడు, ఆయన నిష్కల్మషుడు. ఆయన అంటాడు కదా, నా అంతట నేనే నా ప్రాణం ఇచ్చుచూ ఉన్నాను. ఆయన ప్రాణం పెట్టుటకు ఆయనకు అధికారము కలదు, దాన్ని తీసుకోవడానికి కూడా అధికారము కలదు. ఆయన జీవ మరణములు నా వశములో ఉన్నవి అంటున్నాడు. యేసయ్య మనందరి పాపముల కొరకు మన పాప భారాన్ని ఆయన మీద వేసుకున్నాడు. ఆయన సిలువలో మరణించాడు ప్రియులారా. ఆయన సిలువలో వేలాడుతున్నప్పుడు బంధువులు దూరంగా ఉన్నారు, స్నేహితులు దూరంగా ఉన్నారు, శిష్యులు దూరంగా ఉన్నారు. నీ కొరకు ఆయన ఎంత వేదన అనుభవించాడో ఎందుకో తెలుసా? నీకు స్వస్థత కలగాలని, నీకు విడుదల కావాలని, నీకు రక్షణ కావాలని, నీ పాపం నుంచి నువ్వు విడుదల పొందాలని. నా ప్రియమైన వాళ్ళని గమనించండి, ఆలోచన చేయండి. క్రీస్తు రక్తము ప్రతి పాపముల నుంచి కడిగి శుద్ధీకరిస్తూ ఉంది. క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్ష విధియు లేదు. శిక్షను తప్పించడానికే యేసే సిలువ మీదకి వచ్చాడు. ఎందుకు మరణించవలసి వచ్చింది? ఎందుకు సిలువలో రక్తాన్ని కార్చవలసి వచ్చిందో తెలుసా? మనందరి పాప భారాన్ని ఆయన భుజాల మీద వేసుకుంటున్నాడు. అందుకని యేసు దగ్గరికి వస్తావా, నీ భారం తొలగించబడునుగాక, నీ పాపం నుంచి విడుదల పొందుదువుగాక. వినండి నా ప్రియమైన వారలారా, యేసు దగ్గరికి వస్తే ఆయన పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుతుంది. యెషయా భక్తుడు రాస్తున్నాడు, ఆయన పొందిన దెబ్బల చేతనే మనకు స్వస్థత కలుగుతూ ఉన్నది. ఆయన చిందించిన రక్తములోనే మనకు పాపక్షమాపణ కలుగుతుంది. కనుక ఈ ఉదయకాల సమయంలో ఏ భారమైతే నువ్వు భరిస్తున్నావో, ఏ వేదనలోనైతే ఉన్నావో, ఏ కష్టంలోనైతే నువ్వు ఉన్నావో, నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన నీ భారాన్ని తొలగించేవాడిగా ఉన్నాడు. ఆయన నీ కష్టాలను తొలగించేవాడిగా ఉన్నాడు. యేసు దగ్గరికి వస్తే నీ పాప భారాన్ని ఆయన తొలగించువాడుగా ఉన్నాడు. వస్తావా యేసు దగ్గరికి? యేసు దగ్గరికి వస్తే ఆయన నిన్ను క్షమిస్తాడు, నీ పాపం నుంచి విడిపిస్తాడు. నా దేవుడు నిన్ను స్వస్థపరచునుగాక, దేవుడు నిన్ను బలపరచునుగాక, దేవుడు నిన్ను ఆశీర్వదించునుగాక. నీ చేతుల కష్టార్జితాన్ని అనుభవించగలుగుతావు. ఎంత కష్టపడుతున్నానండి, కష్టపడిన కష్టార్జితం అంతా హాస్పిటల్కి పోస్తున్నాం, వడ్డీలకు పోస్తున్నాం, అనవసరంగా ఖర్చు అయిపోతుంది. ఏంటో తెలియదు వేదన, ఏంటో తెలియదు బాధ.
నీ పాపం నీ మీద ఏలుబడి చేస్తుంది. ఈ భారాన్ని తొలగించగలిగిన వాడు ఒకే ఒక్కడు, ఆయన నేను ప్రకటించుచున్న యేసు. యేసు దగ్గరికి వస్తే, నా యేసు దగ్గరికి వస్తే నీ పాపము నుంచి నీకు విడుదలనిస్తాడు, నీకు ఆరోగ్యం ఇస్తాడు, స్వస్థతనిస్తాడు, కృపనిస్తాడు. పాపములను క్షమించగలిగిన వాడు ఒకే ఒక్కడు, ఆయన మన ప్రభు అయిన యేసుక్రీస్తు. రండి మోకరించి, ప్రభువా నా దోషములను క్షమించవా దావీదు అడుగుతున్నాడు. దేవుని సన్నిధిలో ఒప్పుకున్నాడు, సరిచేసుకున్నాడు. దేవుడు దావీదు ప్రార్థన ఆలకించాడు. దావీదు పాపం నుంచి విడుదల పొందాడు, ఆశీర్వదించబడ్డాడు. రండి, ఈ ఉదయకాల సమయంలో మనము కూడా యేసయ్య దగ్గరకు.